Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పూర్తిగా రాజకీయ రంగంలోకి దిగినట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. తన విదేశీ పర్యటన పూర్తి చేసుకున్న ఆయన ఇప్పుడు జిల్లాల వారీగా పార్టీ సమీక్షలు చేస్తున్నారట. ఈ సందర్భంగా కార్యకర్తలతో పవన్ చేసిన కీలక వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి. పొత్తుల కోసం YSR congress party నేతలు ప్రయత్నిస్తున్నారని, అది కూడా వారు నేరుగా మాట్లాడకుండా టీఆర్ఎస్ నేతలతో మాట్లాడిస్తున్నారని పవన్ కళ్యాణ్ అన్నారట. జనసేనకు ఎలాంటి బలం లేదని, ఆయనతో పొత్తులు అవసరం లేదని ఓవైపు వైఎస్ఆర్సీపీ ప్రకటనలు గుప్పిస్తోంది. దీన్ని దృష్టిలో ఉంచుకునే పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేసినట్టు చెప్తున్నారు. బలం లేదని చెప్పిన పార్టీ తమతో పొత్తు కోసం టీఆర్ఎస్ నేతల ద్వారా రాయబారానికి ప్రయత్నిస్తోందనేది ఆయన లాజిక్ అని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో సామాజిక సమీకరణాల ప్రకారం చూస్తే జగన్, పవన్ కలిస్తే తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమని, విడివిడిగా పోటీ చేస్తే ఓట్లు చీలి TDP ఘన విజయం సాధిస్తుందని ఓ అంచనా ఉంది. దీంతో ఏపీ రాజకీయాల్లో వేలు పెడతామన్న తెలంగాణ CM KCR జగన్, పవన్లను కలిపి చంద్రబాబుకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే ప్రయత్నంలో ఉన్నారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై లోలోపల ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయో తెలియదు కానీ బయటకు మాత్రం రాలేదు. అటు జగన్తోనూ ఇటు పవన్తోనూ టీఆర్ఎస్ అగ్రనాయకత్వానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందుకే KCR చెబితే ఇద్దరూ చేతులు కలుపుతారని భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో టీఆర్ఎస్ ప్రయత్నాలు ప్రారంభించిందని పవన్ వ్యాఖ్యల ద్వారా బయటకు రావడం కలకలం రేపుతోంది. జగన్తో పవన్ కళ్యాణ్ కలుస్తారో లేదో కానీ వారిద్దరి మధ్య పొత్తుల కోసం చాలా తీవ్రమైన ప్రయత్నాలే జరుగుతున్న విషయం మాత్రం జనసేనాని మాటల ద్వారా తేలిపోయింది. గతంలోనే ఈ రెండు పార్టీల మధ్య పొత్తుల చర్చలు జరిగాయన్న వ్యాఖ్యలు TDP నేతలు చేశారు. కానీ ఈ వార్తలను ఆయా పార్టీలు ఖండించాయి. ఇప్పుడు పవన్ కళ్యాణే నేరుగా వైఎస్ఆర్సీపీ పొత్తుల కోసం టీఆర్ఎస్ నేతల ద్వారా సంప్రదిస్తోందని ప్రకటించడంతో రాజకీయంగా కీలక పరిణామాలు ఖాయమని తేలిపోయిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.